ముమ్మిడివరం తానేలంకలో ఉన్న అంబేద్కర్ మహిళా గురుకుల పాఠశాలలో విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణ స్కూల్ బ్యాగ్స్ ను పంపిణీ చేసిన ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆనాటి కాలంలో వెనుకబడిన షెడ్యూల్ కులానికి చెందిన విద్యార్థులు బాగా చదువుకోవాలి అనే ఒక ఆంక్షతో ఈ గురుకుల పాఠశాలను స్థాపించిన ఘనత నందమూరి ఎన్టీ రామారావుది. ప్రతి ఒక్కరూ బాగా చదువుకోవాలని మరియు మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని ఎమ్మెల్యే విద్యార్థులకు సూచించారు. గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ మాట్లాడుతూ ప్రస్తుతం కార్పొరేట్ స్కూల్స్ మాదిరిగానే ఈ రోజు ఈ బ్యాగ్స్ గానీ స్కూల్ డ్రెస్ గానీ విద్యార్థులకు ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని పేర్కొన్నారు. మా స్కూల్లో ఆడుకోవడానికి గ్రౌండ్స్ లేకపోవడం, ఉన్న స్థలం అంత ఖాళీగా ఉంటుంది, మీరు కొంచెం దయచూపి పిల్లలు ఆడుకోవడాన్ని గ్రౌండ్ ఏర్పాటు చేస్తారని వేడుకున్నారు. అలాగే పాఠశాలలో స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు చేసి మెయిన్ గేటు వద్ద సీసీ కెమెరాలు పెట్టి పాఠశాల అభివృద్ధికి తోడ్పడాలని ఎమ్మెల్యే బుచ్చిబాబుకు విన్నవించుకున్నారు.
ఇది ఫస్ట్ కొమానిపల్లిలో ఏర్పాటు చేయబడిందండి. అక్కడ టూ ఇయర్స్ ఉన్న తర్వాత ముమ్మిడివరంలోని బళ్ళగేటు సెంటర్ అనే ఏరియాకి ఆ, రావడం జరిగింది. అక్కడ చాలా సంవత్సరాలు అక్కడ రెంటెడ్ బిల్డింగ్లో present strength sir five seventy five sir five seventy five members ఉన్నారు. ఇంటర్ నూట అరవై మంది అండి. టూ ఇయర్స్ కలిపి నూట అరవై ఎనభై ఆరు అంతా ఫుల్ సార్. అయితే ఈ విద్యా కానుకలో భాగంగా ఇచ్చేటువంటి వీటి వలన మా పిల్లల్ని మేము ఒక కార్పొరేట్ లెవెల్లో ఒక కార్పొరేట్ కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్ చూసుకున్నట్టుగా మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నామండి. ఎందుకంటే వాళ్ళు వేసుకున్న యూనిఫామ్ కానీ, వాళ్ళు వేసుకున్న బ్యాగ్ కానీ, షూస్ కానీ అంత క్వాలిటీతో ఉన్నాయండి పిల్లలకి ఇచ్చినటువంటివి. వాటి విషయంలో కూడా మేము చాలా thanks to government and M L A sir కూడా తెలియజేసుకుంటున్నాం సార్.
చదువుకునే వాళ్ళు చాలా మంది చాలా పొజిషన్లో ఉన్నారని చెప్పి మేడం గారు కూడా చెప్పారు. సుమారు ఐదు వందల డెబ్బై మంది స్టూడెంట్స్ ఈ కళాశాలలో పనిచేయటం, అదేవిధంగా గతంలో కూడా మన నియోజకవర్గంలో ఉన్న అన్ని స్కూల్స్ కూడా డెవలప్ చేసాం మ్యాక్సిమం. ఇక్కడ అప్పుడు కూడా ఫిల్లింగ్ అడిగారు ఈ స్కూల్లో, అప్పుడు ఫిల్లింగ్ చేయలేకపోయాం. కాకపోతే అప్పుడు గోడ కట్టి ఈ షెడ్ కూడా కట్టడం జరిగింది. తప్పనిసరిగా మరి మన పీటీ మేడం గారు అయితే వచ్చినప్పుడు చెప్తున్నారు, మాకు గ్రౌండ్ కావాలి సార్, పిల్లలందరినీ కూడా స్పోర్ట్స్ ఆడుకోవడానికి ఇబ్బందిగా ఉందని చెప్పారు. అదేవిధంగా మేడం గారు కూడా చెప్పారు. కాబట్టి తప్పనిసరిగా ఈ ఒకటి ఈ సంవత్సరంలోనే ఈ గ్రౌండ్ ఫిల్లింగ్ చేయడానికి పూర్తి బాధ్యతలు తీసుకుంటాం. అదేవిధంగా మేడం గారు చెప్పినట్టుగా ఎంట్రన్స్ లో మస్ట్గా కెమెరాస్ ఉండాలి, ఎందుకంటే ఎవరు వెళ్ళినా కానీ ఎవరు వచ్చినా కానీ ఎంట్రన్స్ నుంచి వెళ్తారు కాబట్టి ఎందుకంటే మెయిన్ కెమెరాస్ ఎంట్రన్స్ లో ఉండాలి. అదేవిధంగా ఈ ఏదైతే ఎలక్ట్రికల్ స్ట్రీట్ లైట్స్ స్ట్రీట్ లైట్స్ కూడా అడిగారు కాబట్టి దాన్ని కూడా అవసరమైతే సోషల్ వెల్ఫేర్ నుంచి రాకపోయినా సిఎస్ఆర్ నుంచి అయినా పెట్టి ఈ కార్యక్రమాలు పూర్తి చేస్తాం. మీరందరూ కూడా ప్రభుత్వం ఏదైతే అమ్మఒడి అని చెప్తున్నారు, తల్లికి వందనం, అనేక స్కీమ్స్ ద్వారా మీ అందరికీ ప్రోత్సాహాలు ఇవ్వాలని చెప్పి మరి మనకి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇరవై నాలుగు గంటలు కష్టపడే ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఎడ్యుకేషన్ మంత్రిగా మన లోకేష్ గారు, మరి ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి మన రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయి. కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు. ఏదైతే విద్య ఉందో దానికి ప్ర- మొదటి ప్రాధాన్యత ఇచ్చి అన్ని అన్నింటిలో కూడా మంచి స్టాండర్డ్స్ తీసుకురావాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో మన ప్రభుత్వం ఉంది కాబట్టి తప్పనిసరిగా మీకు కావాల్సిన ఎమ్యూనిటీస్ అన్ని కూడా మేము తీసుకొచ్చి చేస్తాం. అదే ప్రాజెక్టు మీరందరూ కూడా పనిచేసి పిల్లలందరినీ కూడా మరింత ఉన్నత చదువులకు వెళ్ళాలి. ఎందుకంటే మనం చూసే నేను నేను ఎమ్మెల్యే ఏడు నెలలు అయింది, ఇప్పటికే మన స్కూల్లో అనేక మంది వచ్చి గురుకుల పాఠశాలలో సీట్ కావాలని చెప్పి వందలాది మంది వచ్చారు. మరి కొంతమందికి ఇండివిజువల్ గా అప్పటికే మరి ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు ఫుల్ అయిపోయింది. నైన్త్, ఎయిత్, సెవెంత్ క్లాస్ లో రెండే సీట్లు ఉన్నాయని చెప్పి మేడం గారు చెప్పడం, ఫిఫ్త్ సిక్స్త్ లో ఇరవై ఇరవై సీట్లు ఖాళీ ఉన్నాయన్నారు అప్పటికి. ఎందుకంటే చాలా ఎక్కువ కాంపిటీషన్ ఉంది కాబట్టి దీన్ని మరింత అభివృద్ధి చేయవలసిన.